Hi friends, welcome to Kushal Sushal YouTube channel. ఇవాళ మనమైతే చుక్కకూర రెసిపీ చూద్దామండి. చాలా బాగుంటుంది, అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. చుక్కకూరనే కదా మాకు తెలుసులే అనుకోవచ్చు, తెలిసిన వాళ్ళు స్కిప్ చేయండి, తెలియని వాళ్ళ కోసం కర్రీ చేసి చూపిస్తున్నాను. నేను చూపించే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి, 2 టీ స్పూన్ల శనగపప్పు, 2 టీ స్పూన్ల గుండు మినపప్పు. పోపును కొంచెం వేగనిద్దాం. పోపు కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకుందాం. నేను మీడియం సైజ్ 3 ఆనియన్ తీసుకున్నాను. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని ఆనియన్ దీంట్లో వేసుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఆనియన్ కొంచెం దూరగా అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకుందాం. మీడియం సైజ్వి 4 టమాటోలు నేను చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. టమాటోస్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటోస్ మగ్గడానికి మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో ఉంచి మగ్గనిద్దాం. ఇలా మగ్గిపోయాయి కదా, కొంచెం టమాటోస్ ఇంకా బాగా సాఫ్ట్ అవ్వాలి. ఇంత అయితే సరిపోతుంది. టమాటో సాఫ్ట్ అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం చుక్క కూరని వేసుకుందాం. నేనైతే చిన్న సైజులో ఉన్న 5 చుక్కకూర కట్టలని తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని టమాటోలోకి చుక్కకూర అంతా వేసుకుందాం. చుక్కకూర అంతా వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెడితే చుక్కకూర అంతా ఆవిరికి దగ్గరికి వస్తుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకుందాం. చుక్కకూర చాలా తొందరగా ఉడికిపోతుంది, మెత్తబడిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా చుక్కకూర అంతా మెత్తబడిపోయిన తర్వాత ఇందులోకి మనం టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకుందాం. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు బాగా మళ్ళీ అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందాం.
అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా సర్వ్ చేసుకున్న కర్రీ టేస్ట్ చూడండి, డెఫినెట్గా చాలా బాగుంటుంది. Thank you friends.